హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. And welcome back to my channel again, Manisha underscore six seven nine seven. And thank you so much for my friends and family for supporting me and expecting more support from you guys. Short videos post చేస్తున్నా, లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నా. ఎందుకో తెలీదు, షార్ట్ వ్యూస్ షార్ట్ వీడియోస్కి వచ్చిన వ్యూస్ లాంగ్ వీడియోస్కి రావట్లేదు. బట్ ఎనీ కాస్ట్ వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. వెంటనే ఛానల్ పెట్టిన వన్ టూ డేస్కే వ్యూస్ ఎక్కువ రావాలి అని ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. చూస్తున్న వాళ్ళకి అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే thank you so much. నిన్నైతే నా పర్ల్ jewellery కలెక్షన్ అయితే చూపించాను, మీకు నచ్చిందని అనుకుంటున్నా. అండ్ నేను మీకు ఈరోజు చూపించబోతున్నా నా temple jewellery collection and also నా ఒరిజినల్ సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్. మొత్తం కూడా సిల్వర్ జ్యువెలరీ కూడా టెంపుల్ జ్యువెలరీనే, అది normal stone jewellery type of pearl jewellery అయితే కాదు, మొత్తం టెంపుల్ జ్యువెలరీనే. టెంపుల్ జ్యువెలరీలో నార్మల్ templejewellery ఉంది అండ్ సిల్వర్ templejewellery రెండు కంబైన్ చేసి చూపిస్తాను. ఇన్ కేస్ ఈ వీడియో కానీ లెంత్ వస్తే మాత్రం టూ వీడియోస్గా అయితే పోస్ట్ చేస్తాను. templejewellery ఒక వీడియోలో అండ్ సిల్వర్ జ్యువెలరీ ఒక వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సిల్వర్ జ్యువెలరీ మనం యాజ్ సేమ్ గోల్డ్ జ్యువెలరీ లాగే సిల్వర్ జ్యువెలరీ ఏంటంటే లోపలంతా మొత్తం సిల్వర్ వస్తుంది, జ్యువెలరీ మొత్తం సిల్వర్ వస్తుంది. దానిపైన కోటింగ్ మాత్రం గోల్డ్ కోటింగ్ వేసేస్తారు, నిజమైన గోల్డ్ కోటింగే వేసేసి ఇస్తారు. సో అది కూడా సిల్వర్ రేట్ ఎంత ఉందో అంతలానే మనకి ప్రైస్ కూడా పడుతుంది. ఇన్ కేస్ మనం సిల్వర్ గోల్డ్ జ్యువెలరీ లాగే సిల్వర్ జ్యువెలరీని కూడా మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, కావాలంటే అమ్మేసుకోవచ్చు. సేమ్ గోల్డ్ జ్యువెలరీ ఎలా అయితే ఎక్స్చేంజ్ చేస్తామో గోల్డ్ జ్యువెలరీకి మనం జస్ట్ జ్యువెలరీ తీసుకెళ్ళి ఇస్తే చాలు, వాళ్ళు వెయిట్ చూసి మనకి ఎంత అమౌంట్ వస్తుందో చెప్తారు. సిల్వర్ జ్యువెలరీకి అయితే అలా కాదు, సిల్వర్ జ్యువెలరీ కూడా వెయిట్ చూస్తారు, బట్ వాళ్ళు మనకి పర్చేస్ చేసేటప్పుడు ఒక బిల్ అన్నది ఇస్తారు. ఆ బిల్ అయితే కంపల్సరీ ఉండాలి సిల్వర్ జ్యువెలరీకి. ఇన్ కేస్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా లేకపోతే ఆ గోల్డ్ కోటింగ్ పోయినప్పుడు మళ్ళీ ఆ కోటింగ్ వేసుకోవాలన్నా కూడా మనకి బిల్ అన్నది కంపల్సరీ అనమాట. సో ఎవరైనా కూడా సిల్వర్ జ్యువెలరీ పర్చేస్ చేసుకుంటే ఆ బిల్స్ అయితే అస్సలు పోగొట్టద్దు. ఆ బిల్ తీసుకెళ్తేనే వాళ్ళు మనకి ఇస్తారు. సిల్వర్ జ్యువెలరీకి కూడా హాల్ మార్క్ అన్నది వేసేసి ఇస్తారు ఇలాగా. సో వాళ్ళకి తెలిసిపోతుంది అది వాళ్ళ దగ్గర కొన్నదా ఎవరి దగ్గర కొన్నదా అన్నది అయితే వాళ్ళకైతే తెలిసిపోతుంది. ఇదైతే సిల్వర్ జ్యువెలరీ కోసం ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే ఇది యూస్ఫుల్గా ఉంటుందని అయితే మీకు చెప్తున్నా. నేనైతే ఇప్పుడు చూపిస్తున్నా నా సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ చూసేద్దామా? ఫస్ట్ అయితే నేను మీకు చూపిస్తున్నా నా సిల్వర్ jhumkas బుట్టలు.
సో బుట్టలు అన్నమాట. ఇవి నా బుట్టలు. ఇవి బాగున్నాయి కదా. ఇవి నేను గోయాజ్లో తీసుకున్నా, హైదరాబాద్ గోయాజ్లో తీసుకొని కూడా టూ ఇయర్స్ అయిపోతుంది నియర్లీ. ఇవి దేని మీదకి తీసుకున్నానంటే ఈ హారం మీదకి తీసుకున్నాను అనమాట. సో ఇది హారం, టెంపుల్ జ్యువెలరీనే ఇది కూడా. ఇవన్నీ పీకాక్స్ వస్తాయి, నెమలి వస్తాయి. ఇక్కడ కొంచెం స్టోన్ ఫినిషింగ్తో వస్తుంది. ఇక్కడ అమ్మవారు వస్తారు. ఇది కూడా నేను గోయాజ్లోనే తీసుకున్నా. ఈ హారం అండ్ ఆ ఇయర్ రింగ్స్ ఒకరోజే తీసుకున్నా. అప్పుడైతే నాకు పర్వాలేదు, కొంచెం తక్కువ ప్రైస్లోనే వచ్చింది. ఇప్పుడు కొనాలంటే ఇంకా అంతే, నేను కొన్నట్టే, ఈక్వల్ టు గోల్డ్ అయిపోతుంది సిల్వర్ కూడా. This is my హారం. వన్ మోర్ హారం, ఇది నేను రీసెంట్గానే పర్చేస్ చేశాను. దీని మీదకి ఇయర్ రింగ్స్ అయితే తీసుకోవాలి, ఇంకా తీసుకోలేదు ఇదన్నమాట. ఇందులో అయితే వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ కూడా ఉన్నాయి. బట్ నేను వన్ గ్రామ్ గోల్డ్ ఎందుకులే అని చెప్పి సిల్వర్ అయితే ఇంకా ఉంటుంది, మోడల్ కూడా బాగుంది, ఏదైనా పట్టు శారీస్ మీదకి బాగుంటుంది కదా అని చెప్పి ఇదైతే తీసుకున్నా. ఇది వన్ మోర్ హారం. దీని మీదకి ఇయర్ రింగ్స్ అయితే నేను తీసుకోవాలి, తీసుకుంటాను సూన్. ఇంకొకటి అయితే నెక్ నెక్లెస్ ఇదన్నమాట. ఇది ఇలా, ఇది హాఫ్ శారీస్ మీదకి అండ్ ఏ ఏ శారీ మీదకి అయినా కూడా సింపుల్గా రెడీ అవ్వాలంటే ఇదన్నమాట. దీని మీదకి కూడా ఇయర్ రింగ్స్ లేవు, అన్నిటి మీదకి కలిపి ఒక పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నా. బట్ దీని మీదకి అవి సెట్ అవ్వవేమో అనుకుంటున్నా. ఇది one more silver silver jewellery. ఒకటి నెక్లెస్, ఇది కూడా టెంపుల్ జ్యువెలరీనే ఇదన్నమాట. ఇది ఇది ఎందుకు తీసుకున్నా అంటే ఈ నెక్లెస్ అండ్ ఈ ఫస్ట్ చూపించాను కదా ఆ హారం అయితే టూ పెయిర్ అవుతాయని చెప్పి తీసుకున్నా. ఇది కూడా టెంపుల్ జ్యువెలరీ, ఇది కూడా నేను గోయాజ్లోనే తీసుకున్నా. ఇది అయితే నేను ఇమ్మాడిలో తీసుకున్నా. ఓకే, ఇది కూడా నెక్లెసే, అంటే సింపుల్ చైన్లా వస్తుంది ఇదన్నమాట. ఇది ఇది కూడా సింపుల్ ఒక బ్లాక్ బీడ్స్ వేసుకొని దానిపైనకి ఇది వేసుకుంటే సింపుల్గా మంచిగా ఉంటుంది, ఏ టైప్ ఆఫ్ శారీ మీదకైనా మ్యాచ్ అవుతుంది అనమాట. అందుకే ఇది తీసుకున్నా. ఇది వన్ మోర్. ఇదైతే బ్లాక్ బీడ్స్. మ్యారేజ్ అయిన తర్వాత బ్లాక్ బీడ్స్ వేసుకుంటాం కాబట్టి నేను అంతకు ముందేమి నేను బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే చేయలేదు. రీసెంట్గానే స్టార్ట్ చేశాను బ్లాక్ బీడ్స్ తీసుకో. ఫస్ట్ సిల్వర్లో బ్లాక్ బీడ్స్ అయితే ఇది ఇదన్నమాట.
సో ఇలా సింపుల్గా మంచిగా ఉంటుంది. ఇది నేను జీవాలో తీసుకున్నా, తీసు రీసెంట్గానే తీసుకున్నా. ఇది కూడా వేసుకున్నాను ఒక టూ త్రీ టైమ్స్, మళ్ళీ అలానే సేఫ్గా పెట్టుకున్నా అనమాట. ఒకటి బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ అయితే జస్ట్ వన్ పేరే తీసుకున్నా, ఇవి అన్నమాట. ఇది కూడా templejewellery బ్యాంగిల్సే. ఇవి అన్నీ కూడా లక్ష్మీదేవిలు వస్తారనమాట. This is what about my silver jewellery. ఇంతే, ఇవే ఉన్నాయి. ఓ నా దగ్గర కేజీ కేజీ సిల్వర్ జ్యువెలరీ అయితే లేదు. ఒక టూ హారమ్స్ అండ్ ఒక two necklaces and pay two pairs of earrings and one pair of black bead and bangles ఉన్నాయన్నమాట. సో ఇంకొక పెయిర్ ఆఫ్ earrings ఏంటంటే ఇవి నెక్ది ఉంది కదా, దాని మీదకి అండ్ ఆ చైన్ టైప్ ఆఫ్ మోడల్ మీదకి అయితే సెట్ అవుతాయని తీసుకున్నా. ఇవి one more pair of silver earrings అన్నమాట. సో ఇదే నా సిల్వర్ జ్యువెలరీ. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. So if you like my video, please do like, share and subscribe to my channel. And thank you so much for watching guys. Bye.